అర్థశాస్త్రంలో ఏడో అధికరణంలో అధ్యాయం 11 తెలుసుకుందాం. అందులో శ్లోకం 29. స్థలదుర్గమును ముట్టడి వేయుట, మర్దించుట, అకస్మాత్తుగా పట్టుకొనుట సులభం. దాని నుండి శత్రువు తప్పించుకొని పారిపోవట కష్టం. నదీ దుర్గ విషయములో రెండింతల కష్టమున్నది. నీళ్లను తీసివేయుట సాధ్యము కాదు. ఇది గాక నదీ జలములు శత్రువులకు జీవనాధారములు. పర్వత దుర్గములో నుండి వాని భూమి కంటే నదీ దుర్గములో నుండి వాని భూమిని సంపాదించడం మంచిది. నదీ దుర్గమునందు ఏనుగులు, స్తంభములతో కూడిన వంతెనలు, కట్టలు, పడవలు మొదలగు వాని సాధనమున జయించవచ్చు. దాని లోతులో భేదముండును. దాని నీళ్ళ కూడా తీసివేయవచ్చు. పర్వత దుర్గమును రక్షించడం సులభం. దానిని ముట్టడించడం కష్టం. దాని ఎక్కుట కూడా కష్టమే. ఒక భాగమును భగ్నము చేసుకొనుట, దుర్గమునంతకు నాశనము చేయుట సాధ్యము కాదు. దానికి ప్రమాదము కలిగించు వానిపై రాళ్ళను చెట్లతో దొర్లించవచ్చును. నేల మీద నుండి యుద్ధము చేయువారు భూమి కంటే నీటిలో నుండి యుద్ధం చేయువారి భూమిని సంపాదించడం మంచిది. ఏలయన నీటిలో నుండి వారి దేశకాలమన్నిటి యందు యుద్ధములు చేయలేరు. నేల మీద నుండి వారిని ప్రదేశమునందును అన్ని కాలములందు యుద్ధము చేయగలరు. ఉన్నత ప్రదేశముల నుండి యుద్ధము చేయువారు భూమి కంటే గోతులలో నుండి యుద్ధము చేయువారి భూమిని సంపాదించడం మంచిది. ఏలనయా గోతుల నుండి యుద్ధం చేయువారు గోతులతోనూ శస్త్రములతోనూ యుద్ధం చేయవలసిన వారు. ఉన్నత ప్రదేశం నుండి యుద్ధం చేయువారు శస్త్రములతో మాత్రమే యుద్ధం చేసెదరు. అర్థశాస్త్ర విధుడగు రాజు ఇట్టి రాజుల నుండి భూమిని సంపాదించి సామవాహికలు శత్రువులు సంపాదించు లాభము కంటే నదిక లాభమును పొందుచున్నాడు. ఇది షాడ్గుణ్యము ఏడవ అధికారమునందు మిత్ర హిరణ్య భూమి కర్మ సంధులలో భూమి సంధి అనే 10వ అధ్యాయం.